హాయ్ దోస్తులందరికీ, ఈ వీడియో అయితే ఒక వారం పది రోజుల ముందు వీడియో అనమాట. ఇప్పుడైతే ఎడిటింగ్ అయితే చేస్తున్నా. కిచెన్ మొత్తం కూడా సేమ్ మన సొంత ఇల్లు అయితే ఎట్లయితే ఇంకా క్లీన్ చేసుకుంటామో సేమ్ అదే ప్రాసెస్ అయితే క్లీన్ చేసుకుంటాను అనమాట. రెంట్ ఇల్లు అయినా కానీ కూడా కొంతమంది ఏం చేస్తారంటే రెంట్ ఇల్లు అయితే వీళ్ళకు ఇంకా మనము రెంట్ కడుతున్నాం కదా, ఇదంతా మనం క్లీన్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది, కొన్ని రోజులు ఉంటాము తర్వాత వెళ్ళిపోతాము, మనకి ఏం అవసరము అన్నట్టుగా అనుకుంటారు. కానీ అట్లా అస్సలు చేయొద్దు. ఎందుకంటే ఇంకా మనము ఉన్న రోజులు వాళ్ళ లోపలికి వచ్చి చూడకున్నా కూడా మనం వెళ్ళిపోయిన తర్వాత వచ్చి చూస్తారు. అప్పుడు మనల్ని ఇంకా ఇష్టం వచ్చినట్టుగా తిట్టుకుంటారు అనమాట. వీళ్ళు నీట్గా పెట్టలేరు, అంతా ఇట్లా గలీజ్ చేసిరు అని చెప్పి. ఎందుకు అంటే నేను కూడా తిట్టుకున్నాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడికి వచ్చే ముందల ఒక రోజు ముందు వచ్చి అంతా సాఫ్ చేయడానికి వచ్చిన కదా, అప్పుడైతే ఈ కిచెన్ బండ అనేది ఎల్లో కలర్ అయిపోయింది అనమాట. అంటే ఇది వైట్ కలర్ బండ ఉంది కదా, అది మొత్తం కూడా ఎల్లో కలర్ అయిపోయింది అనమాట. ఇంకా లైట్ ఎల్లో కలర్. అది క్లీన్ చేయడానికి అయితే నాకు మస్తు టైం తీసుకుంది అనమాట. ఇంకా అది స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాన్ని వేసి గంట సేపటి దాకా రాయంగా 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 అప్పుడు పోయినుండే. ఇంకా అది మళ్ళీ అట్లా కావద్దని ఇట్లా వారం పది రోజులకు ఒకసారైనా ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసుకుంటారు అనమాట. మనకు కిచెన్ బండ అనేది నీట్గా కనిపిస్తేనే మనకు వంట చేయడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది ఉంటుంది. స్టార్టింగ్ లో నేను ఆ రోజు ఇంకా ఇట్లా రూమ్ కడగడానికి వచ్చినప్పుడు అక్కడ మీకు స్విచ్ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ ఇంతకు ముందుకైతే ఎట్లయితే పోసినో సేమ్ అదే రకంగానే అయితే నీళ్ళు పోసి ఉంటే, కానీ అప్పుడు జువ్వం అనేది చేతు అంటే షార్ట్ కొట్టిందనమాట. ఇంకా చాలాసేపటి వరకు అయితే బయటకు పోయినాయి, ఎందుకంటే కాలు చేతులు పచ్చిగా అయిపోయినాయి, ఇంకా బట్టలన్నీ పచ్చిగా అయిపోయినాయి. మళ్ళీ అట్లా షాక్ కొట్టేసరికి మళ్ళీ అన్నీ ఉంటే మళ్ళీ షాక్ కొడుతుందేమో అన్న భయంతో అయితే బయటకు వెళ్ళిపోయినా. ఇంకా తర్వాత కొద్దిసేపటికైతే వచ్చి మళ్ళీ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. అయితే ఈ క్లీనింగ్ అంతా కూడా ఎందుకు చేస్తున్నా అంటే మా తమ్ముడు ఇంకా శివమల్ని అయితే వేసుకున్నాడు అనమాట. వేసుకుని ఇంకా ఆయన అక్కడికైతే వెళ్తుండు. ఆ ఇరుములు ఈ రోజు కడతారంట, ఇంకా దానికోసము అని చెప్పి ఇంకా బియ్యం తీసుకుపోతారు కదా, దానికోసం అని చెప్పి వస్తా అని చెప్పిండు అనమాట. అట్లా అని చెప్పి ఇంకా ఈరోజు పొద్దున్నే లేచి ఉంటే పొద్దున్నే లేచి ఇదంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నా. నిన్ననే చేద్దాం అనుకున్నా క్లీనింగ్ అంతా కూడా, ఎందుకు ఇంకా మళ్ళీ నిన్నే చేసుకొని మళ్ళీ ఈ రోజు మళ్ళీ డబల్ డబల్ పని ఎందుకు అని చెప్పి అయితే ఇంకా పొద్దున్నే లేచి ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. మనము ఇది ఏంటంటే షింకు దగ్గర కానీ పొయ్యి బండ కానీ ఇదంతా కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇంకా చాలా రోజులకు ఒకసారి క్లీన్ చేస్తే మాత్రం ఎక్కువ టైం అయితే తీసుకుంటుంది. చూడండి క్లీన్ చేసి ఎంత నీట్గా కనిపిస్తుందో. మళ్ళీ మా తమ్ముడు స్వామి వేసుకోవడానికి అయితే ఒక గట్టి రీజనే ఉందన్నమాట. అప్పుడెప్పుడో మేము చిన్నగా ఉన్నప్పుడు మా డాడీ అయితే ఒక ఫైవ్ ఇయర్స్ వరకు అయితే వేసుకుండు. తర్వాత ఇంకా ఇన్ని సంవత్సరాల తర్వాత మా తమ్ముడు అయితే వేసుకున్నాడు అనమాట. ఇప్పటికి రెండోసారి మా తమ్ముడు వేసుకోవడం అయితే. అయితే ఇంకా మా తమ్ముడు వేసుకోవడానికి కూడా ఒక రీజన్ ఉందన్నమాట. అదేంటంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే మా డాడీకి హార్ట్ స్ట్రోక్ అయితే వచ్చింది ఉండే. అయితే అది సడన్ గా గ్యాస్ ట్రబుల్ లాగా అయిపోయి ఇంకా గ్యాస్ ట్రబుల్ లాగానే వచ్చిందంట ఫస్ట్ అయితే. తర్వాత ఇంకా తగ్గుతుందేమో గ్యాస్ ట్రబులే కదా అని చెప్పి మా డాడీ ఏం చేసిండంటే ఇంకా కూల్గా జ్యూస్ అనేది తీసుకొని తాగిండంట. జ్యూస్ తాగడం వల్ల ఏమైందంటే ఆ నొప్పి అనేది చాలా ఎక్కువైపోయింది. ఇంకా ఆయన తట్టుకోలేకపోతుండ అనమాట. ఇంకా తట్టుకోలేకపోతుండే సరే అని చెప్పి ఇంకా మా తమ్ముడికి వెంబటనే ఫోన్ చేసిండు అనమాట భయపడి, ఇట్లా నాకు ఇట్లా నొప్పి వస్తుంది కొంచెము గ్యాస్ ట్రబుల్ నొప్పి అని చెప్పి. అప్పటికి మా డాడీ గ్యాస్ ట్రబుల్ నొప్పి అనుకుంటుండంట కానీ కాదనమాట అది. ఇంకా మా తమ్ముడు కూడా అట్లనే అనుకుంటుంట గ్యాస్ ట్రబుల్ ఏమో అని చెప్పి. సరిగా ఆ రోజు పొద్దంతా ఏమి కూడా సరిగా తినలే కదా దాని వల్లనే వస్తుందేమో అని చెప్పి మా డాడీ అనుకుంటుంట. ఇంకా హాస్పిటల్ తీసుకుపోయేసరికి ఇక్కడ మేడ్చల్ స్వరూప హాస్పిటల్ అని ఉందన్నమాట. అక్కడ తీసుకుపోయేసరికి ఆ డాక్టర్ అన్నాడంట గ్యాస్ ట్రబులే, కానీ ఎంతకైనా మంచిది ఒకసారి టెస్టులు చేపియండి అని చెప్పి అన్నారంట. అయితే ఇంకా ఇంజక్షన్ టాబ్లెట్ ఇచ్చిందంట, తగ్గిపోయిందంట, ఆడున్నప్పుడే తగ్గిపోయిందంట. ఇంకా డాక్టర్ ఒక డౌట్ చెప్పిందంట, ఎంతకైనా మంచి టెస్టులు చేపిస్తే బాగానే ఉంటది కదా అని చెప్పి. సరే అని చెప్పి ఇంకా మా తమ్ముడు ఆలోచిస్తుందంట టెస్టులు చేపిద్దాము అని చెప్పి. మా డాడీ అంటుండంట లేదు నాకు గ్యాస్ ట్రబుల్ ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదు, ఇప్పుడైతే నేను మంచిగా ఉన్నా కదా పోదాం ఇంటికి అని చెప్పి అన్నాడంట. సరే అని చెప్పి ఇంటికి పోదాం అని చెప్పి మెట్ల వరకు అయితే వచ్చిరంట. మెట్ల వరకు వచ్చిన తర్వాత మా తమ్ముడు కొంచెం ఒక్క నిమిషం ఆలోచించిండంట, ఎంతకైనా మంచిది పోతే పోయినాయి ఇంకా మళ్ళీ మళ్ళీ రావాలంటే రాము కదా, టెస్టులు చేయించుకుంటే అయిపోతుంది అని చెప్పి అయితే ఇంకా టెస్టులు అయితే రాపించుకొని సిటీకి అయితే తీసుకొని పోయిండు అనమాట, టెస్టులు అన్ని చేపించడం కోసం అని చెప్పి. మా డాడీ వద్దంటుండ వద్దంటుండంట అప్పటికి నాకు గ్యాస్ ట్రబుల్ ఎట్లాంటి ప్రాబ్లం ఏం లేదు, మంచిగా ఉన్న టెస్టులు ఏం అవసరం లేదు, మళ్ళీ పైసలు వేస్ట్ అట్లా ఇట్లా అంటే మా తమ్ముడు కొంచెం ఆలోచించిండంట. ఎందుకంటే వాళ్ళ డాడీ అంటే మా ఫ్రెండ్ వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ డాడీకి గిట్లనే స్ట్రోక్ వచ్చి ఇంకా సడన్ అది అయిపోయిండు, వద్దు ఎందుకైనా మంచిగా టెస్టులు చేపిస్తే అయిపోతుంది కదా అన్న ఆలోచనతోటి టెస్టులు చేపించడం కోసం అని చెప్పి తీసుకొని పోయి పోయేసరికి ఇంకా అక్కడ బయట పడ్డదనమాట. ఇంకా మనకు బ్లడ్ సర్క్యులేషన్ అనేది అయ్యేటి త్రీ హోల్స్ అయితే ఉంటాయి కదా, ఒక హోల్ అయితే క్లోజ్ అయిపోయింది అని చెప్పి చెప్పారనమాట. ఖచ్చితంగా ఇంకా అది వెయ్యాలి అంటే నరం నుంచి ఎక్కించి ఒకటి ఇట్లా మనము అది ఆ హోల్ అనేది క్లీన్ చేస్తారనమాట. అది వేయాలి ఖచ్చితంగా, అది బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా కావడం కోసము అని చెప్పి చెప్పిర్రు. అయితే ఇంకప్పుడు అసలు మాకు ఆ టెస్టులు అన్నీ చేపించేటప్పుడు ఒక్కటే టెన్షన్, ఆ టెన్షన్ అయితే మరీ ఘోరంగా ఉండే అసలు. అట్లాంటి పరిస్థితి ఎవ్వరికి రావద్దు, అది రావద్దు అది రావద్దు, గ్యాస్ ట్రబుల్ వెళ్ళాలి, టెస్టులలో ఎట్లాంటి ప్రాబ్లం రావద్దు రా దేవుడా. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్కి ఏదో ఒక సొల్యూషన్ ఉంటుంది, కానీ హార్ట్ ప్రాబ్లంకి కొంచెం భయమే కదా, అది ఏ టైంలో ఎప్పుడు వచ్చేది తెలియదు. ఆ ప్రాబ్లమే రావద్దు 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 అని దేవునికి ఎన్ని మొక్కినమో మళ్ళీ అట్లాంటి ప్రాబ్లం రావద్దు అని మస్తు మొక్కినము. మొక్కినా కానీ కూడా ఇంకా స్ట్రోకు రావడానికి కారణం అయితే అదే అని చెప్పి బయట పడేసరికి అది ఖచ్చితంగా వేయాలి, వేయకపోతే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి చెప్పారనమాట. అయితే సరే అని చెప్పి మేము ఇంకా కొద్దిసేపటి వరకు అయితే చేసినాము. అట్లా వచ్చింది అని తెలియంగానే ఇట్లాంటి పరిస్థితి వచ్చింది ఏంది, ఇది మాత్రం రావద్దు అని చెప్పి ఏడ్చినాము, బాధపడ్డాము. అంతా అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఏం చేసినామంటే ఇంకా చేసేది ఏం లేదు, తప్పదు ఇంకా వేపిద్దాము అని చెప్పి అప్పుడు సడన్గా అప్పటికప్పుడు వెళ్ళిపోయినాం కదా. ఇంకా అది వేయడానికి అయితే లక్షన్నర వరకు అయితే అడిగారు అనమాట. ఇంకా సరే అయితే మార్నింగ్ వరకు అల్లా అమౌంట్ అయితే అరేంజ్ చేసుకుందాము అని చెప్పి అయితే ఇంకా మేమైతే అందరం కూడా ఇంటికి వచ్చేసినట్టు అనమాట. ఇంకా అప్పుడైతే మంచిగా ఉండు మంచిగా ఉండు కదా అని చెప్పి ఇంటికి వచ్చేసినాం. కానీ నైట్కు నైట్ మా మామ అంటే మా మేనమామ చెప్పేసిండంట డాక్టర్ వాళ్ళకు, ఒకవేళ ఎట్లాంటి ప్రాబ్లం ఉన్నా కానీ కూడా నైట్ అయినా పర్లేదు, అమౌంట్ విషయంలో ఏం ఆలోచించకండి, ఇంకా సర్జరీ అనేది చేసేయండి అని చెప్పి చెప్పిండు అనమాట. చెప్పేసరికి ఇంకా వారు ఏం చేసిర్రు, నైట్ వచ్చిందంట ఆల్రెడీ, నైట్ కూడా నొప్పి వచ్చిందంట. కానీ ఆ ఒక్క నిమిషం మా తమ్ముడు టెస్ట్ల కోసము మనము ఎందుకు త్రీ టెస్టులు, ఇప్పుడు పైసలు లేవు కదా అని చెప్పి ఇంటికి వచ్చేసిన ఉంటే సిచ్యువేషన్ ఎట్లుంటుండే చెప్పండి ఒక్కసారి ఆలోచిస్తే. అది నైట్ వచ్చింది, ఆ నైట్లా మళ్ళీ మనం పోయి ఇక్కడ పోతుంటే మా టైంకి అప్పుడు హాస్పిటల్ ఉన్నాం కాబట్టి డాక్టర్ వాళ్ళకి ఆల్రెడీ ఆయన సిచ్యువేషన్ తెలుసు కాబట్టి ఎంబటినే అప్పటికప్పుడు ఆపరేషన్ చేసేసిర్రు. అదే ఇంటికి టెస్టులు ఎందుకు తీయని ఇంటికి వచ్చి ఉంటే ఇంకా ప్రాబ్లం అయిపోతుండే.
సింపుల్గా చెప్పాలంటే ఆ రోజు మా తమ్ముడు ఒక దేవుడి లెక్కలా ఆలోచించి ఆ నిమిషం లేదు ఖచ్చితంగా టెస్టులు చేపియాల్సిందే అనే ఆలోచనతోటే ఇంకా ఆ రోజు ఎట్లాంటి ప్రాబ్లం రాకుండా ఇంకా మా డాడీ అయితే సేవ్ అయిపోయిండు అనమాట. లేదంటే నైట్ ఇంటికి తీసుకొచ్చి ఉంటే ఇంకా నైట్ ఆ రెండు గంటల రాత్రి పెయిన్ వచ్చేసరికి అసలు అసలు ఎట్లుంటున్న సిచ్యువేషన్ ఊహించుకుంటేనే చాలా భయం అవుతుంది. ఇంకా అప్పుడు మొక్కిండు అనమాట. ఇంకా మా డాడీకి ఎట్లాంటి ప్రాబ్లం కాకుండా మంచిగా సేఫ్గా ఇంటికైతే రావాలి, నేను ఇట్లా శివమాల వేసుకుంటా అని చెప్పి అయితే ఇంకా దేవుడికైతే మొక్కుండు. ఇంకా ఆ మొక్కు ప్రకారంగానే ఇంకా లాస్ట్ ఇయర్ ఒకసారి వేసేసుకుండు, ఈ ఇయర్ ఒకసారి అయితే వేసుకుండు అనమాట. అయితే లాస్ట్ ఇయర్ వేసుకున్నప్పుడు మన దగ్గరికి రాలేకుండా అనమాట. ఇట్లా ఇడుముళ్ళకు బియ్యం తీసుకుపోతారు కదా, దానికోసం అని చెప్పి అయితే రాలేకుండే ఈ సంవత్సరం అయితే వచ్చిండు. అయితే ఇంకా మీరు అనుకోవచ్చు ఏంది బయట నిలబడి ఇచ్చిర్రు అని చెప్పి. అయితే శివుడికి అట్లా బయట ఉండే తీసుకోవాలంట, లోపలికి వచ్చి మరి బయట నుంచి అయితే తీసుకుండు అనమాట. ఇంకా అక్కడ నుంచి ఇంటికి వచ్చేసినాము. ఇంతకుముందు పొలాలు చూపించిన కదా, ఆ పొలాలన్నీ కూడా మాయ అనమాట, మెయిన్ రోడ్కే ఉంటాయి. ఇంకా అక్కడ ఆగిన ఉండే, ఎందుకంటే అక్కడ మా పెద్దమ్మ వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసము అని చెప్పి వాళ్ళకు పోతున్నా అని చెప్పడం కోసము అని చెప్పి అయితే ఆగిండు. ఇంకా మొత్తానికి ఫైనల్గా అయితే అయిపోయింది. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టే ఇంకా వెనకాలకు మర్రి చూడకుండా ఇంకా వెళ్ళిపోతాడు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత మేము కూడా వెళ్తున్నాము, పోతున్నాం అక్కడికి. ఇంకా చాలా టైం అయితే అయితే అన్నాడు. అంటే ఇప్పుడు టైం అయితే కొబ్బరికాయ కొట్టే టైం అయితే పదిన్నరనైతే అయిపోయింది. కానీ ఇంచుమించు ఒంటి గంట టైం అప్పుడు ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోతారంట అక్కడ. ఇంకా ఇడుములు కట్టుకొని అదంతా కూడా ప్రాసెస్ అయితే ఉంటుంది కదా. ఇంకా స్టార్ట్ అయిపోయింది చూడండి. అంటే ఇంకా మధ్యలో నేనైతే వీడియో అయితే తీయలేదు. వచ్చిన తర్వాత ఇది ఎక్కడంటే మేడ్చల రామలింగేశ్వర స్వామి టెంపుల్ అనమాట. ఇక్కడ చాలా ఫేమస్ జాతరని అయితే చాలా అంటే చాలా మంచిగా అవుతుంది. అంటే ఇప్పుడు హోలీ పండుగ ఫైవ్ డేస్ ముందు స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు దొరకని ఐటము అంటూ ఏది ఉండదు, ప్రతిదీ కూడా దొరుకుతుంది. ఇంకా జాయింట్ వీల్స్ పిల్లలు ఆడుకోవడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. నైట్ టైంలో అయితే ఫుల్ రష్ ఉంటుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనకు దొరకని ఐటము అంటూ ఏది ఉండదు కదా. మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ జాతర వస్తుంది అంటే ఒక ఇంచుమించు ఒక రెండు నెలల నుంచి రూపాయి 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 అన్నట్టుగా ఇట్లా పైసలు అయితే జమ చేసుకొని ఈ జాతర గురించి అయితే వెయిట్ చేస్తూ ఉంటుంటాం అనమాట. అట్లుంటుండే చిన్నగా ఉన్నప్పుడు చాలా ఎంజాయ్ చేస్తుంటిమి. ఇంకా ఇప్పుడైతే ఇంకా మొత్తం ఎక్కైతే ఇడుముళ్ళు అయితే కట్టేసుకోరు అయిపోయింది. ఇంకా స్వామి అయితే ఇంకా లాస్ట్కు ఇంటి దగ్గర ఒకసారి కొబ్బరికాయ కొట్టిండు, మళ్ళీ గుడి దగ్గర ఒకసారి కొబ్బరికాయ కొట్టేసి ఇంకా స్వామి అయితే వెళ్ళిపోయిండు అనమాట. స్వామి వెళ్ళిపోగానే నేనైతే ఇంటికైతే వచ్చినాం కొత్త ఇంటికాడికి. ఏం పని అవుతుంది ఏంది చూద్దాము అని చెప్పి అయితే అయితే ఇక్కడ మనకు హాల్ల నుంచి బెడ్రూమ్లకు కిచెన్లకు పోవడానికి ఒకటి ఇది ఉంది కదా. అయితే ఇది చాలా అంటే చాలా చిన్నగా అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే బెడ్రూమ్ పైన లో రూమ్ అనేది మంచిగా హాల్ల నుంచి బయటకు కనిపిస్తుంది అనమాట. బయట మనం నించొని చూసినా కానీ కూడా కనిపిస్తుంది. అంత మంచిగా అనిపిస్తలేదు. చాలా రోజుల నుంచి నేను దీని గురించే ఆలోచిస్తున్నా. అంత బాగానే ఉంది కానీ ఇదెందుకు ఇట్లుంది, అంత మంచిగా కట్టుకుంటున్నాము, దీనివల్ల ఇల్లు లుక్కు పోతుందేమో అన్న ఆలోచనతోటి ఇంకొక్కొక్కసారి అయితే అసలు ఏం అర్థమవుతలేదు, అది తీపిచ్చేద్దామా ఉంచుదామా అని చెప్పి అయితే.
ఇంకా నేనైతే ఆలోచించి ఆలోచించి అయితే చెప్పేసిన అనమాట. ఇంకా మా మామయ్యతో చెప్పేసిన, మామయ్య ఇదైతే హైట్ ఇట్లా ఎక్కువైపోయింది, మళ్ళీ ఇంకొకటి లో రూమ్ అనేది మనం బయట నిలబడి చూసినా కానీ కూడా మంచిగా కనిపిస్తుంది, అట్లా కనిపిస్తే బాగుంటది కదా అని చెప్పి అయితే చెప్పిన ఉంటాయి అనమాట. అయితే మనము ఏం చేద్దాము అన్నట్టుగా కొంచెం ఆలోచిస్తే ఏమనిపించింది అంటే ఇక్కడ ఉంది కదా, అంటే మనకు దేవుని రూమ్ ముందర ఒక గోడ వచ్చిందనమాట. ఇందాక మీకు చూపించిన ఆ గోడ తీసేసి ఇక్కడ ఇప్పుడు మనం క్లోజ్ చే ఓపెన్ ఉన్న గోడనైతే అంటే ఓపెన్ అయితే మూసేసి అక్కడ సైడ్ తీద్దాము అన్నట్టుగానైతే అన్నీ చెప్పిన ఉంటాయి అనమాట. అయితే ఇంకా మనకు ఆర్చ్ టైప్ కూడా కొంచెం మంచిగా వస్తుంది, మంచి న్యూ లుక్ వస్తుంది. ఇట్లయితే కొంచెం ఓల్డ్ మోడల్ లెక్కలు కూడా ఉంది కదా అన్న ఆలోచనతోటి చెప్పేసరికి కొంచెం ఇంకా సరే చేద్దాము అంటే అంత రిపేర్ కదా కొంచెం ఆలోచించిండు అనమాట. ఎందుకంటే మేస్త్రి వాళ్ళు చిరాకు పడతారు. మా మామయ్య ఏముంది మనం ఎట్లా చెప్తే అట్లా మనకు నచ్చినట్టుగా రెడీ కట్టియడానికి రెడీగా ఉండు, కానీ ఇంకా మేస్త్రి వాళ్ళు చిరాకు పడతారు అనమాట, కట్టింది మళ్ళీ మళ్ళీ కట్టిస్తున్నావు సార్ అనేసి ఆయన అంటారు అని చెప్పి కొంచెం నేను ఆలోచించినట్టే ఏం చెప్దాం తీ అన్నట్టుగా తర్వాత ఇంకా ఫిక్స్ అయిపోయినా. ఎందుకు అంటే మళ్ళీ మనము చేద్దాం అనుకున్న పని సరిగా చేయలేమనుకో, ఇక తర్వాత ఎప్పటికీ అట్లనే ఉంటుంది. ఏముంది మా అంటే ఒకసారి ఒక రోజు వాళ్ళు ఫీల్ అవుతారేమో, తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు కట్టించేస్తారు కదా అన్నట్టుగానైతే ధైర్యం చేసి అయితే చెప్పేసిన ఇది వద్దు అని చెప్పి అయితే. ఇంకా మన ఇంటి పక్కన అంటే ఇది మన బేస్మెంట్ కోసం అని తెచ్చిన ఎర్రమట్టి అనమాట. చాలా మంచిగా ఉంటుంది మనకు పూల చెట్లకు కానీ చెట్లు పెరగాలంటే మాత్రం మస్తు హెల్ప్ అవుతుంది అనమాట. ఇంకా చాలా మంది తీసుకోబోతుర్రు ఆ ఎర్రమట్టి అయితే. మనం కూడా కొంచెం ఉంచుకొని పైన చూద్దాం ఫ్యూచర్లో పైన ఏమైనా చెట్లు పెంచడానికి బాగుంటుంది అని చెప్పి అయితే నేను కూడా అనుకుంటున్నాను అనమాట. ఇంటి ముందర కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఇంటి ముందర పూల చెట్లు పెడతా అంటే మా ఆయన ఒప్పుకోట్లేడు, ఇంకా ప్లేస్ తక్కువ అయిపోతుంది. ఇప్పటికే మనకు ఆ ఏమంటారు రోడ్ అనేది చాలా చిన్నగా ఉందన్నమాట. అందరూ కూడా రోడ్లకు మెట్లు కట్టుకునేసరికి చిన్నగా అయిపోయింది రోడ్డు. ఇంకా మళ్ళీ మనం పూల చెట్లు పెట్టుకుంటే మనకు ఒకవేళ మన బండ్లు పెట్టుకోవాలంటే ఇంకా చిన్నగా అయిపోతుంది, వద్దు అని చెప్పి అయితే అన్నాడు. ఇక్కడ టీవీ రూమ్ దగ్గర కూడా చాలా ఆలోచిస్తున్నాను, నాకు టీవీ రూమ్ అస్సలు నచ్చలేదు. అయితే దీంట్లో కొంచెం చేంజెస్ ఏదైనా చేద్దాం తీయి అన్నట్టుగానైతే ఆలోచిస్తున్నాను అనమాట. చేస్తా ఖచ్చితంగా. మీకు ఎట్లా అనిపించిందో చెప్పండి. టీవీ రూమ్ ఇట్లనే ఉంచాలా ఇంకా దీన్ని ఏమైనా చేంజ్ చేయాలా ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి అనమాట. అయితే నేను ఏమనుకుంటున్నా అంటే చెప్తాను, ఇక్కడ సైడ్ గోడ తీసేసి ఖాళీ అక్కడ సైడ్ లాస్ట్కు త్రీ మూడు సెల్ఫ్లు ఉన్నాయి కదా పొడవులా, అవి మాత్రమే ఉంచి ఆ పైన కూడా తీసేద్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నాను అనమాట. కింద మొత్తం కూడా అట్లనే ఉంచి అవి తీసేద్దాము అన్నట్టుగానైతే అనుకుంటున్నా. ఏదైనా సరే ఫస్టే ఆలోచించాలి కదా, మళ్ళీ మళ్ళీ ఇట్లా చేపిస్తుంటే మేస్త్రి వాళ్ళు కూడా చిరాకు పడుతుంటారు. ఓకేనా? Thank you for watching. Bye.